హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బత్తుల. ఇక ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేద్దాం. ఎమ్మెల్యే బత్తుల మూడు వందల అడుగుల భారీ జాతీయ జెండాతో భారీ ర్యాలీ. ఇక గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. మహాజ్వాల చరిత్ర గల మన దేశ సమగ్రత కాపాడటం మనందరి కర్తవ్యం. అందులో భాగంగా ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ పిలుపు మేరకు వరుసగా మూడు సంవత్సరాలు ఇక హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇంటింట జాతీయ జెండా అనే ఈ కార్యక్రమం విస్తృత కార్యక్రమంగా మారడం ఆనందకరం విశేషమని తెలిపారు.
అందరినీ వెనకాల అందరూ ఒకే దగ్గర పట్టరని మనం ముందుకెళ్తామంటే వాళ్ళు.
ఆశీస్సులు మాకు అందజేయాలి అంతే. ఫ్రీగా ఉండండి సార్. అంత పైకి కిందకంటే జనాలు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
వందే మాతరం, వందే మాతరం, మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతరం మాతరం.
భారత్ మాతా కీ.